Welcome to our channel. మీనరాశి నుంచి కుజుడు నిష్క్రమిస్తుండటంతో అదే రాశిలో ఉన్న రాహు ఒంటరిగా మిగిలిపోవడం జరుగుతుంది. రాహు మరో గ్రహంతో కలిసి ఉన్నప్పుడు ఒక విధంగా, ఒంటరిగా ఉన్నప్పుడు మరో రకంగా ఫలితాలు ఇస్తాడు. ఇప్పట్లో రాహుతో మరో గ్రహం కలిసే అవకాశం లేనందువలన ఈ ఏడాది చివరి వరకు కూడా కొన్ని రాశుల వారికి శుభ ఫలితాలను, కొన్ని రాశుల వారికి అశుభ ఫలితాలను ఇష్టానుసారం ఇవ్వటం జరుగుతూ ఉంటుంది. రాహువు మరో గ్రహంతో కలిసి ఉన్నప్పుడు ఒక విధంగా, ఒంటరిగా ఉన్నప్పుడు మరో రకంగా ఫలితాలు ఇస్తాడు. ఇప్పట్లో రాహుతో మరో గ్రహం కలిసే అవకాశం లేనందున ఈ ఏడాది చివరి వరకు కొన్ని రాశుల వారికి శుభ ఫలితాలను, కొన్ని రాశుల వారికి అశుభ ఫలితాలను ఇష్టానుసారం ఇవ్వడం జరుగుతుంది. వృషభం, మిథునం, కర్కాటకం, తుల, మకరం, కుంభరాశులకు ఈ మీనరాశి రాహు వలన అపార ధన సంపదతో పాటు ఊహించినటువంటి అధికార యోగం పట్టే అవకాశము ఉంది. వృషభ రాశి వారు. ఈ రాశి వారికి పదకొండవ స్థానంలో రాహు సంచారం వలన ఏ ఆర్థిక ప్రయత్నం తలపెట్టినా అంచనాలకు మించిన లాభమే ఉండే అవకాశం ఉంది. అనేక మార్గాల్లో తప్పకుండా ఆదాయం పెరుగుతుంది. ఆకస్మిక ధనలాభం, అప్రయత్నంగా ధనలాభం వంటివి అనుభవానికి వస్తాయి. ఉద్యోగంలో భారీ జీతభత్యాలతో కూడిన ప్రమోషన్ రావడానికి అవకాశం ఉంది. వృత్తి వ్యాపారంలో తీరిక ఉండని పరిస్థితి ఏర్పడుతుంది. ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. ఆరోగ్యము మెరుగుపడుతుంది. మిథున రాశివారు. ఈ రాశికి దశమ స్థానంలో రాహు సంచారం వల్ల ఉద్యోగంలో పదోన్నతి అవకాశం ఉంది. కలలో కూడా ఊహించిన విధంగా రాజయోగం పడుతుంది. సమాజంలో డాబు దర్భాలతో జీవించడము జరుగుతుంది. ఉద్యోగపరంగా అనేక శుభవార్తలు వింటారు. ఉద్యోగం మారాలనుకునే వారికి మంచి ఆఫర్లు వస్తాయి. నిరుద్యోగులకు విదేశాల నుంచి కూడా ఆఫర్లు వచ్చే అవకాశం ఉంది. ఉన్నత స్థాయి వ్యక్తులతో పరిచయాలు పెరుగుతాయి. ఆర్థిక స్థిరత్వం లభిస్తుంది. కర్కాటక రాశివారు. ఈ రాశికి భాగ్యస్థానంలో సంచారం చేస్తున్న రాహు వలన విదేశాలకు వెళ్లే అవకాశాలు మెరుగుపడతాయి. ఎటువంటి ఆటంకాలున్నా తొలగిపోతాయి. విదేశాల్లో ఉద్యోగం లభించే అవకాశం ఉంది. పిత్రార్జితం కలిసి వస్తుంది. గంగా స్నానయోగం అంటే తీర్థయాత్రలు చేసే యోగం పడుతుంది. అనేక విధాలుగా ఆదాయం కలిసి వస్తుంది. గృహ వాహన సౌకర్యాలు ఏర్పడతాయి. ఉన్నత స్థాయి స్నేహాలు ఏర్పడతాయి. ఏ ప్రయత్నం తలపెట్టిన విజయవంతం అవుతారు. తులారాశి వారు. ఈ రాశికి ఆరవ స్థానంలో రాహు సంచరించడం వలన విపరీత రాజయోగం ఏర్పడుతుంది. శత్రువులు కూడా మిత్రులుగా మారి సహకరిస్తారు. రావాల్సినటువంటి కొద్ది డబ్బు కొద్ది ప్రయత్నంలో చేతికి అందుతుంది. బాకీలు బకాయిలు వసూలవుతాయి. మొత్తం మీద ఆర్థిక పరిస్థితి బాగా మెరుగవుతుంది. ముఖ్యమైన అవసరాలు తీరిపోతాయి. ఇంట్లో సౌకర్యాలు పెరుగుతాయి. ఉద్యోగంలో రాజయోగం అనుభవిస్తారు. మకర రాశి. ఈ రాశికి మూడో స్థానంలో రాహు సంచరించడం వల్ల కొద్ది ప్రయత్నంలోనే అత్యధిక లాభాలు పొందుతారు. ప్రయాణాల వల్ల బాగా ఆర్థిక ప్రయత్నాలు పొందుతారు. లాభదాయక పరిచయాలు ఏర్పడతాయి. ఏ ప్రయత్నం తలపెట్టిన విజయాలు సాధిస్తారు. ఆస్తి వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. సోదరులతో ఆస్తి వివాదం పరిష్కారం అవుతుంది. కుంభరాశి వారు. ఈ రాశికి ధనస్థానంలో రాహు సంచారం చేయటం వలన ఆకస్మికంగా ధనలాభాలు కలుగుతాయి. స్వల్ప ప్రయత్నంతో అధిక లాభాలను పొందుతారు. అదనపు ఆదాయ ప్రయత్నాలు సత్ఫలితాలు ఇస్తాయి. ఆస్తి విలువ బాగా పెరుగుతుంది. ఉద్యోగంలో శుభవార్తలు వింటారు. వృత్తి వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.